అలా ఆ పరమేశ్వరుడు యొక్క అనేక నామముల్లో నామాల్ని చెప్పేటప్పుడు దాంట్లో ఒక 8 నామాల్ని విశేషంగా శివపురాణంలో చెప్పారు. ఈ 8 నామములని ఉచ్చరిస్తూ ఆ నామముల యొక్క అర్థాన్ని కొంతవరకైనా మనస్సులో భావిస్తూ ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించడం అనేది చాలా ఉత్తమమైనటువంటిది. ఈ ఆరాధననే శాస్త్రంలో నామాష్టక యోగము అని అన్నారు. అంటే ఈ 8 నామాలతో పరమేశ్వరుణ్ణి ఆరాధించడం అనేది ఏదైతే ఉందో దీన్ని నామాష్టక యోగము అని అంటారు. ఆరాధించినా అంటే బాహ్యంగా పూజ చేసినా మానసికంగా, ఎందుకంటే పరమేశ్వరుడు యొక్క మానస పూజ విశేషంగా శంకరాచార్యుల వారు శివమానస పూజా స్తోత్రాన్ని రచించారు. ఆ శివమానస పూజతో ఆ పరమేశ్వరుణ్ణి మనం ఆరాధిస్తాం. ఇలా మానసికంగా పరమేశ్వరుణ్ణి ఆరాధించినా కూడా దానివల్ల అత్యంత ఉత్కృష్టమైనటువంటి ఫలాన్ని అక్కడ శాస్త్రంలో చెప్పారు. ఏమిటి ఆ 8 నామాలు అనంటే, శివో మహేశ్వరశ్చైవ రుద్రో విష్ణుః పితామహః సంసార వైద్య సర్వజ్ఞ పరమాత్మ ఇది చ క్రమాత్ అని చెప్పారు. అంటే శివ మహేశ్వర రుద్ర విష్ణు పితామహ సంసార వైద్య సర్వజ్ఞ పరమాత్మ అని 8 నామాల్ని చెప్పారు. ఈ 8 నామాలకి ఒక్కొక్క నామం యొక్క అర్థాన్ని కూడా విశేషంగా అక్కడే శివపురాణంలో విశేషంగా వర్ణించారు. ఆ